గతంలో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి సంక్షోభంలో కూడా ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎక్కడ అభివృద్ధి ఆపకుండా మనకు మెడికల్ కాలేజీలు కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, రైతు భరోసాలు కానివ్వండి, ఇవన్నీ మొత్తం నా ప్రజలకు ఎవరు కష్టపడకూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది. ఈ రోజు నేను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక విషయం అడగదలుచుకున్నా. ఆయన నేను పార్టీ పెట్టిందే ప్రశ్నించడానికి అని చెప్పి చెప్పావు. నువ్వు ఎక్కడున్నాయా? నువ్వు పవన్ కళ్యాణ్ ఎక్కడున్నావు? కనీసము మీరు కొత్త కన్స్ట్రక్షన్లు కట్టకపోగా మా జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి బిల్డింగ్స్ అయితేనేమి, ఖాళీని అయితేనేమి ఆపాల, నువ్వు ప్రశ్నించాలి. ఎక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడున్నావు? దయచేసి మేము ఈ ప్రక్రియను అడ్డుకుంటాం. మేము విద్యార్థి విభాగం కానివ్వండి, యువత విభాగం కానివ్వండి, అన్ని అనుబంధ సంస్థలు, ప్రజలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఈ మెడికల్ కాలేజ్ రద్దుని వెంటనే మీరు రద్దు చేయాలి. ఆ జీవోను రద్దు చేసేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పోరాడతాం. అదేవిధంగా మీరు ప్రజలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, మీ ఆశయాల కోసం మేము నాయకులు, కార్యకర్తలు మేము చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా కుటుంబాలు చూసుకోవడానికి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పోలీస్ కేసులో కాదు, ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎంతమందిని లోపలేస్తారు, ఎంతమందిని చంపుతారు, ఒక్కరిని చంపితే కోటి మంది పుడతారు. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. జై జగన్! అవినాశ్ నాయకత్వం, జై జగన్!
Thank you Khan. ఇప్పుడు శ్రీకాంత్.